Hi friends, welcome to అంజలి పచ్చళ్లు. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వచ్చేసి చిన్న చిన్న ప్యాకింగ్సే ఉన్నాయండి. ఆవకాయ, పులిహోర, గోంగూర ఇవి ఉన్నాయి. అండ్ అలానే అమెరికా ఆర్డర్స్ ఉన్నాయి, వాటికి ప్రిపరేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి, అవి ప్రిపేర్ చేసేయాలి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పులిహోర గోంగూర అండ్ ఇదన్న ఆవకాయ. ఇంకా ఇంకున్నాయి, ఇంకా మాగాయ ఒకటి, వడియాలు ఒకటి ఉన్నాయి, అవి కూడా ప్యాక్ చేయాలి. అలానే అమెరికా ఆర్డర్స్ వచ్చినాయండి. అమెరికా ఆర్డర్స్ ఒకటి ప్రిపేర్ చేయాలి. ఆవకాయ, మాగాయి, కొంచెం కారం తక్కువ, అలా ప్రిపరేషన్స్ ఉన్నాయి, అవి స్టార్ట్ చేయాలి. అయితే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దామనేసి వచ్చేసాను. ఏంటి అంటే అమెరికా నుండి ఆర్డర్స్ చేసుకునే వాళ్ళు ఎవరికైనా కూడా ఒక ఆఫర్ ఇస్తున్నాను. ఏంటంటే అది మీరు అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, మీషోలో కానీ, లేకపోతే మిత్రాలో కానీ, లేకపోతే ఫస్ట్ క్రై కానీ, మీ పిల్లలకి కానీ లేదా మీకు కానీ ఎవరికైనా ఏదైనా ఐటమ్స్ మీరు డెలివరీ అంటే అమెజాన్లో కానీ ఏదైనా ఆన్లైన్ నుండి మీరు పెట్టు మా ఇంటి అడ్రస్కి మీరు ఏదైనా ఆర్డర్స్ పెట్టుకుంటే నేను అవి కూడా మీరు ఇచ్చిన ఆర్డర్తో ఇవి మీరు పెట్టుకున్న ఆర్డర్స్ని కూడా కలిపి మీకు పంపిస్తానండి. అప్పుడు మీకు కూడా ఈజీగా పెద్ద దానికి వెయిట్ అండ్ డిఫరెన్స్ ఏమి ఉండదు కాబట్టి, వెయిట్ డిఫరెన్స్ ఏమి ఉండదు కనుక మీరు ఇచ్చిన పచ్చళ్ళ ఆర్డర్తో పాటు మీరు పర్సనల్గా ఏదైనా ఐటమ్స్ అంటే డ్రెస్సెస్ కానీ, లేకపోతే జ్యువెలరీ ఐటమ్స్ what ever ఏదైనా ఏదో పెట్టుకున్నా కూడా, యాసరీసీస్ what ever ఏదైనా పెట్టుకున్నా అవన్నీ కూడా నేను ఈ బాక్సుల్లో కలిపి మీకు పంపిస్తూ ఉంటాను. అండ్ అలానే ఈ ఖచ్చితంగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఏ ఆర్డర్ పైన ప్లేస్ చేసుకోండి ఆన్లైన్లో, బట్ అది వచ్చిన తర్వాత నేను దాన్ని ఓపెన్ చేస్తాను. మీరు ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక డ్రెస్ పెట్టుకున్నారు, ఆ డ్రెస్ మా ఇంటి అడ్రస్కి వచ్చింది కస్టమర్ది, నేను అది ఓపెన్ చేసి మీకు వీడియో క్లిప్ కూడా పెడతాను. ఓపెన్ చేసి మొత్తం అంతా ఓకేనా లేదా అని చూస్తా, చెక్ చేస్తా. మీకు ఒకవేళ ఏమైనా డ్యామేజ్ ఉందనుకోండి, మీరు మీరు పెట్టుకునే ప్రోడక్ట్ డ్యామేజ్ అయితే నేను మీకు చెప్తాను, సార్ మీరు పెట్టుకున్న ప్రోడక్ట్ డ్యామేజ్ ఉంది అని చెప్తాను. మీరు అది మీరు రిటర్న్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇండియాలోనే మీరు రిటర్న్ పెట్టుకుంటే మీకు ఈజీ ఉంటుంది. అలా కాకుండా నేను ఓపెన్ చెయ్యకుండా లోపల అసలు ప్రోడక్ట్ ఉందో లేదో అది ఎలా ఉందో తెలియకుండా అలానే నేను ఖచ్చితంగా బాక్స్లో పెట్టేస్తే అదేమవుతుంది, మీకు అమెరికా వచ్చిన తర్వాత మీరు ఓపెన్ చేసుకొని చూసుకుంటారు, ఆ తర్వాత లోపల ప్రోడక్ట్ ఉందో లేదో తెలియదు ఫస్ట్. సెకండ్, ఒకవేళ అది ఏమైనా డ్యామేజ్ కానీ లేకపోతే లీకేజెస్ కానీ ఉన్నాయి అనుకోండి, మీరు అప్పుడు రిటర్న్ పెట్టుకోవడానికి ఉండదు, దాన్ని మళ్ళీ ఇండియాకి రిటర్న్ పంపించుకోలేరు. సో ఆ ప్రాబ్లమ్స్ లేకుండా నేనే ఇక్కడ ఓపెన్ చేసి మీకు వీడియో క్లిప్ కూడా పెడతా. ఓపెన్ చేసినప్పటి నుండి ఆ ప్రోడక్ట్ ఎలా వచ్చింది, ఎలా ఉంది, బాగుంది అంటే పెట్టేస్తాను మీరు ఇచ్చిన ఆర్డర్తో పాటు ఇది కూడా యాడ్ చేసి, లేదు ఇలా ఉంది అని చెప్పి మీకు ఇన్ఫామ్ చేస్తా. మీ డిసిషన్ ఏదైతే అది నేను నెక్స్ట్ పాటిస్తాను అనమాట. సో అమెరికా నుండి ఆర్డర్స్ ఇచ్చే ఎవరికైనా కూడా ఒక చిన్న అవకాశం అండి. మీరు అమెజాన్ నుండి కూడా ఏదైనా ఆర్డర్స్ పెట్టుకోండి, ఎన్ని యాప్ పెట్టుకోండి, బట్ నాకు ఒకసారి ఇంటిమేట్ చేయండి, మీరు ఏం మీరేం ఆర్డర్ చేసుకున్నారు అనేది చెప్తే నేను డెఫినెట్గా దాన్ని బట్టి వన్ ఆర్ టూ డేస్ ముందు అలానే ఆర్డర్ అనేది నేను రెడీ చేస్తాను. ఆల్రెడీ కస్టమర్ ఒకళ్ళు ఇలానే చేస్తున్నారండి. సో ఆ కస్టమర్కి నేను వాళ్ళు అమెజాన్ నుండి వాటెవర్ వేరే యాప్స్ నుండి పెట్టుకున్నారు. సో ఆ ప్రోడక్ట్ రాగానే ఇవి కూడా యాడ్ చేసి పంపించేస్తున్నాను. సో మీలో ఎవరికైనా కూడా ఇలా కావాలి అంటే ఖచ్చితంగా నేను మీకు హెల్ప్ చేస్తానండి. నా నుండి మీకు జరిగే ఒక హెల్ప్ ఏంటంటే నేను ఖచ్చితంగా చేస్తాను. అలానే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఓకే, అండ్ ఇంకా మనం ఇంకా ఫర్దర్ ఆర్డర్స్లోకి వెళ్ళిపోదాం.
ఆర్డర్స్ అయితే చేసేసానండి. మామూలుగా అయితే నాలుగు బాక్సులే అనుకున్నాను, బట్ అది అన్ఫార్చునేట్లీ ఆరు బాక్సెస్ అయిపోయినాయి. సో ఇంక ఇవన్నీ అట్టపెట్ట ప్యాకింగ్ చేయాలి. అట్టపెట్ట ప్యాకింగ్ చేసేసి ఇంకా ఇవి శాంపిల్స్ అండి. నేను చెప్పాను కదా కస్టమర్స్కి శాంపిల్స్ అవి వేస్తూ ఉంటాను. సో ఇవి వచ్చేసి శాంపిల్స్. ఇవి నేను ప్యాకింగ్ చేసేటప్పుడు మధ్యలో వేస్తాను అనమాట. సో ఫస్ట్ వీటిని మనం ఇప్పుడు డివైడింగ్ చేసేసుకుందాం, ఎవరికి ఏంటి అనేది డివైడ్ చేసేసుకుందాం. టుడే ప్యాకింగ్స్ అయిపోయినాయండి, చూస్తున్నారు కదా ప్యాకింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఈరోజు వచ్చేసి మూడు ఆర్డర్స్, మూడు అండ్ అక్కడ ఒక మూడు, మొత్తం ఆరు పంపిస్తున్నాను. సో ఈ దీని తర్వాత ఇంకా అమెరికా ఆర్డర్స్ ఉన్నాయండి, రెండు మూడు ఉన్నాయి. సో వాటికి ప్రిపరేషన్స్ అవి చేయాలి. సో అందుకని స్పీడ్గా ఇవి చేసేసాము. ఇక ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేయాలండి. ఇది వచ్చేసి ఈరోజు అమెరికావి ప్రిపేర్ చేయాలి ఒకటిను, ఇవన్నీ బెంగళూరు ఒకటి అండ్ ఇంకోటి రాజమండ్రి ఒకటి, ఇంకోటి వచ్చేసి హైదరాబాదు ఈరోజు ఆర్డర్స్.
చూసేశారు కదా టుడే ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇంకా వచ్చేసి రేపు అమెరికా ఆర్డర్స్ అవి ఉన్నాయి, అవి చేసేసేయాలి. ఈ ఆర్డర్స్ ఇప్పటికీ ఫైవ్ are six boxes అయిపోయినాయి. ఇవి చూసేశారు కదా ఈరోజు ఆర్డర్స్. అండ్ నా ఛానల్ని మీరు చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు అలా చూసి వదిలేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కొన్ని వీడియోస్, మోర్ మోర్ వీడియోస్ మీరు చూసే అవకాశం ఉంటుంది. అలాగా రేపు అమెరికా ఆర్డర్స్ ఎలా చేస్తున్నానో రేపు వ్లాగ్లో నేను తప్పకుండా మీకు చూపిస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్, బాయ్.